యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. మానవుని జీవితంలో ఒంటరితనం ఉన్న, కష్టాలున్న, శ్రమలున్న మన జీవితాల్లో మనం అనుకునేది ఏంటిది అని అనగా మనల్ని ఎవరు ఇష్టపడరు, మనల్ని ఎవరు ప్రేమించరు అని అనుకుంటాం. కానీ మన జీవితాన్ని దేవుడికి అప్పగించగా మనం ప్రత్యేకమైన వారమని, మనం ఏర్పరచబడిన వారమని మనం తెలుసుకుంటాం. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని తెలుసుకొని మన జీవితాన్ని దేవుడికి అప్పజెప్పాలి. మనం ఏర్పరచబడ్డ వారమని ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త విని ఏ త్రోవలైతే సరళము కావాలని వారు ప్రార్థిస్తున్నారు, ఏ అక్రమ నడవడికలో ఉన్న వారి నుంచి దూరం కావాలని ఆలోచిస్తున్నారు, ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా అవి సాధ్యమవుతాయి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరులనే కుటుంబం ఈ పరిచర్యని ప్రోత్సహించిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిసెస్ పౌలేష్ గారు మరియు నిర్మలా గారు, వారు ప్రకాశం డిస్టిక్ వాస్తవ్యులు. పౌలేష్ గారి సహోదరి కె మేరీ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, పౌలేష్ గారిని నిర్మలా గారిని మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన దాతృత్వమైన హృదయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. వారికి ఇచ్చిన బిడ్డలు కుమార్తె ఫిలోమినా, కుమార్తె ప్రార్థన, కుమారుడు జాన్ అబ్రాహం కొరకే, అదేవిధంగా పౌలేష్ గారి తల్లిదండ్రులు యాకూబ్ గారు, అమ్మగారు సుగుణమ్మ గారి ఆరోగ్యాల కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. వీరందరినీ మీ పరిశుద్ధ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. ఈ బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించండి. ప్రాముఖ్యంగా ఈ రోజు బర్త్డే జరుపుకున్న మేరీ గారిని మీరు దీవించి ఆశీర్వదించి మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. తనకు మంచి వివాహ సంబంధం వచ్చేలాగున లోతైన రక్షణను కలిగి దేవుడిని సొంత రక్షకునిగా అంగీకరించిన ఒక మంచి జీవిత భాగస్వామి వచ్చేలాగున ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నూతన సంవత్సరంలో మేరీ గారి జీవితంలో ఒక గొప్ప కార్యము యేసు నామమున జరుగునుగాక. తండ్రి, కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి ఈరోజు చేసిన సహాయాన్ని బట్టి ఎవరైతే ప్రభా అక్రమ నడవడికలో ఉన్నారో, అలాంటి సహవాసంలో ఉన్నారో ప్రభా, అలాంటి వారి నుంచి ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా తొలగిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా వారి త్రోవలు సరళమయ్యే అవకాశాన్ని ఈ కుటుంబం ద్వారా ఈ రక్షణ సువార్తకు సహాయం చేసేటట్టు చేయడం ద్వారా కలిగించిన అవకాశాన్ని బట్టి పౌలేష్ గారిని, నిర్మల గారిని, వారి బిడ్డల్ని, తల్లిదండ్రులైన యాకోబ్ గారిని, సుగుణమ్మ గారిని, బర్త్డే జరుపుకున్న మేరీ గారిని నిండుగా మెండుగా దీవించండి. ఈ కుటుంబానికి ఈరోజు ఈ వాక్యం విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, ఆయన నీ త్రోవలను సరాలము చేయును. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం ఆజ్ఞ, తెస్సలోనికలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవలెనని. తండ్రి, ఆజ్ఞానుసారంగా మేము జీవించి ఈ వాగ్దానం మా అందరి జీవితాల్లో ప్రాముఖ్యంగా పౌలేష్ గారు, నిర్మల గారు, వారి బిడ్డలు ఫిలోమినా, ప్రార్థన, కుమారుడు జాన్ అబ్రహాం, తల్లిదండ్రులైన యాకోబ్ గారు, సుగుణమ్మ గారు బర్త్డే జరుపుకున్నారు. మేరీ గారి జీవితంలో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డ జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేరబడి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Give the first thing to the Lord. నేను చెప్తున్నాను ఈ మాట, give the best to the Lord and see how God. I have experienced in my own life. I have experienced in my I have seen my father. నాన్నగారికి ఎవరైనా 10 రూపాయలు ఇస్తే, I have seen with my own eyes, 10 రూపాయలు ఇస్తే I have seen 1 rupee note. ఇప్పుడు మర్చిపోయారు, చాలా ఇది బ్లూగా చిన్నగా ఉండేది. 1 రూపీ నోట్ డాడీ తీసుకొచ్చి నీ కృప నీకు చాలునని కానుక పెట్టి ఉండేది. యేసు అనుచరులు బాక్స్, ఆ బాక్స్లో వేసేటోళ్ళు. Daddy has taught us that. Are you giving sacrificial? కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో దేవునికి ఇస్తాం ఇస్తాం. ఇంకోటి, తల్లిదండ్రులు జాగ్రత్తగా వినాలి. మనం పిల్లలకి చెప్తాం, గుడికి రారా, గుడికి రారా, దేవునికి ఈరా, దేవునికి ఈరా. వాడు పెద్ద అయిన తర్వాత మంచి జాబ్, సాఫ్ట్వేర్, హార్డ్వేర్, ఆవేర్, ఈవేర్ జాబ్ వచ్చిన తర్వాత నువ్వు దేవునికి ఈరా అంటే ఎలాగిస్తాడు? మనం చిన్నప్పుడే నేర్పాలి. మీ పిల్లలకు కూడా కవర్ ఇచ్చి, ఒరే ఇదిగో మన దేవుడు మనల్ని దీవించిన దాంట్లో let us give to the Lord, let us give to the Lord. Number 1, Macedonia సంఘస్థులు ఏం నేర్పుతున్నారు మనకు? ఏ రీతిగా ఇవ్వాలి? త్యాగపూర్వకంగా మన కష్టంలో give sacrificially, number 1. Number 2 తమ్ముడు, నెంబర్ 2 అమ్మ చదవండి, అదే చదవండి.
మరియు వారు నిరుపేదలైనను
మరియు వారు నిరుపేదలైనను
వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
Yes, wonderful. వారు త్యాగపూర్వకంగా ఇచ్చారు, వారు పేదలు అయినా లేదు అక్కడ. అందుకనే దేవుని వాక్యం చదువుతున్నప్పుడు జాగ్రత్త చదవాలని చెప్పాను. ఎవరు వారు?
నిరుపేద, నిరుపేద.
ఎవరు వారు? అది నిరుపేదలు, కటిక పేదరికం. కటిక పేదరికంలో కూడా దాతృత్వము చూపించిన సంఘ సభ్యులు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. పేదరికంలో దేవునికి ఇచ్చుట, కటిక పేదరికంలో నిరుపేదలు అంటే వారు ఇంకా it's not poverty, below poverty line. వారు త్యాగపూర్వకంగా ఇస్తూ నేర్చుకున్నారు. వారి కటిక పేదరికంలో కూడా దేవునికి ఇస్తూ నేర్చుకున్నారు. కటిక పేదరికం ఎంత మీరు ఒక్కసారి ఆలోచించండి. కటిక పేదరికంలో ఒక పూట ఉంటే ఇంకో పూట ఉంటుందో లేదో అన్న సమయాల్లో కూడా వారు దేవునికి ఈ portion has to be given to the Lord. కాబట్టి వారు ప్రత్యేకించి నిరుపేదలైన కటిక పేదరికమైనా సరే వారు దేవునికి ఇచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం.
అందుకనే దేవుని వాక్యం సెలవు. మా ఇప్పుడు మిషనరీ ఆర్గనైజేషన్స్ కానీ సంఘాలు కానీ ఎందుకు ఇంత దీవించబడుతున్నాయి ఆర్థికంగా అనగా ధనికులు ఇయ్యబట్టి కాదు, జాగ్రత్త వినాలి, పేదలు ఇయ్యబట్టి. People who are coming forward, not the richest who are giving. దేవుడు గొప్పవారు ఇస్తే అది వేరే సంగతి, కానీ పేదలు ఇయ్యబట్టి వారికి ఇస్తున్న దాతృత్వము కలిగిన హృదయాన్ని బట్టి, with a generous heart, even in their deep poverty, they are giving to God. పేదరికంలో దేవునికి ఇచ్చుట నేర్చుకోవాలి. పేదరికంలో నువ్వు అనుకుంటున్నావు, అన్నా అన్నా నేను పేదవాడిని అన్నా, నేను కూలి పని చేసుకునేవాడిని, నేను ఆటో నడుపుకునే, నేను ఇంట్లో పని చేసుకునే, it doesn't matter who you are, you have to learn to give to Lord. నేను మొన్న సెప్టెంబర్లో అమెరికా దేశాన్ని వెళ్ళాను. అమెరికా దేశం వాక్యం చెప్తానికి కపుల్ ఆఫ్ రివైవల్ మీటింగ్స్లో మాట్లాడటానికి వెళ్తే ఒక ఇంటికి వెళ్ళాను. ఒక ఇంటికి వెళ్తే సునీత వెస్లీ అనే ఒక చెల్లి ఇంటికి వెళ్ళాను. చెల్లి ఇంటికి వెళ్ళిన తర్వాత కర్నూలు ఆ చెల్లిది కర్నూలులో ఆ ప్రార్థన చేసిన తర్వాత God did their wedding and దేవుడు వివాహము అయ్యే కృపం చేశాడు. తర్వాత ప్రార్థన చేయగా కుమార్తె పుట్టింది. మళ్ళా ప్రార్థన చేయగా కుమారుడు పుట్టాడు. పుట్టిన తర్వాత అన్న నువ్వెవరో నిన్ను చూడలేదు, బట్ నాకు ప్రార్థన చేసావు కాబట్టి అన్న మా ఇంట్లో వచ్చి ఉండాలి అని అంటే, అమ్మ అస్సలు టైం షెడ్యూల్ లేదు కానీ but I will come for one day at least అని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంట్లో ఆ చెల్లి, ఇంకా ఆ చెల్లి సంతోషానికి అంతులు లేవు అంతే. నేను అన్నాను, అమ్మ I'm a normal human being, నేను I'm not into that celebrity pastors bracket, I'm a normal human being, treat me normally అని అన్న తర్వాత అయిపోయింది. వన్ డే అయిపోయింది. సెకండ్ డే నేను వెళ్ళిపోతున్నా. I was suppose to go to Dallas. డాలస్లో వాక్యం చెప్తానికి వెళ్తా ఉంటే చెల్లి ఒక కవర్ తెచ్చింది. కవర్ తెచ్చి $200 కవర్ ఇచ్చింది. కవర్ ఇచ్చి ఆ చెల్లి అంటున్నమాట, అన్న అన్న this is for the Yesu అనుచరులు ministry. I said thank you తల్లి, what can I pray for you అంటే, అన్న ఈ $200 ఏ రీతిగా వచ్చిందో తెలుసా అని అన్నది. చెప్పమ్మా అంటే, నేను కోవిడ్ టైంలో మా ఆయనకి కటింగ్ చేస్తూ వచ్చాను. కోవిడ్ టైంలో మా ఆయనకి హెయిర్ కట్ చేస్తాం నేను ప్రారంభించాను. కాబట్టి ఆయన నేను వేసే హెయిర్ కట్ ఎంత నచ్చిందంటే, బయటోళ్ళ కంటే నువ్వు బాగా వేస్తున్నావు కాబట్టి బయటోళ్ళకి ఇచ్చే ఆ డబ్బులు నీకే ఇస్తాను అని నేను హెయిర్ కట్ చేసినప్పుడు అల్లా నాకు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి అన్న $200 నేను సేవ్ చేశానన్న. This is for యేసు అనుచరుల మినిస్ట్రీ. మొన్న విజయవాడ నుంచి, అబ్రామ్ గారికి తెలుసు, విజయవాడ నుంచి ఒక కాల్ వచ్చింది. కాల్ వచ్చి మాట్లాడుతూ ఉంటే, అయ్యగారు ప్రార్థన చేయండి అంటే, నేను ఎప్పుడు అడుగుతాను దేని గురించి ప్రార్థన చేయాలంటే, నేను ఇప్పుడే ఆటో కొనుక్కున్నానండి, ఇలా షోరూమ్ నుంచి బయటకు వచ్చాను, ఆటో డ్రైవర్ని, మీరు ప్రార్థించగా ప్రార్థించగా నాన్నగారు నాకు ప్రార్థన చేశారు, తమ్ముడు ఒక రోజు నీకు సొంత ఆటో దేవుడు అనుగ్రహిస్తాడు అని నాన్నగారు ప్రార్థన చేశారు. ఈరోజు నేను ఆటో కొన్నాను, ఇదిగో నా thanks giving offering మీకు ఇస్తున్నాను అని ఆ auto driver has given his tithe. Not people who are rich, not people who are blessed and above and beyond, but people in their poverty. కటిక పేదరికంలో కూడా మనం ఇస్తూ నేర్చుకోవాలి, ఇస్తూ నేర్చుకోవాలి. అమ్మా దేవునికి ఇచ్చి ఎవరు, దేవునికి ఇవ్వకుండా ఎవరు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు దేవునికి ఇచ్చి ఎవరు నష్టపోలేదు, దేవునికి ఇవ్వకుండా ఎవరు ఎప్పుడు నాకు తెలిసి నేను 25 సంవత్సరాలు సేవలో ఉన్నాను, దేవునికి ఇవ్వకుండా ఎవడు కానీ ఎవరు కానీ బాగుపడలేదు అంతే.
కటిక పేదరికంలో త్యాగపూర్వకమైన రీతిగా ఇన్ their affliction, బాధలో, కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో దేవునికి ఇష్టం వారు నేర్చుకున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే కటిక పేదరికంలో వారు దేవునికి ఇష్టం నేర్చుకున్నారు. చూడండి, 126వ కీర్తన, 126వ కీర్తన 5వ వచనం.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పంట కోసెదరు. The seed what you are bringing today, ఈ రోజు లేకపోతే రేపు మీరు తీసుకొచ్చే కానుక ఏంటో తెలుసా? మీరు తెచ్చే కానుక విత్తనం. It is a seed. It is a seed you are bringing to the job. కోత కాలపు పండుగలో దేవునికి సమర్పించే ఆ అర్పణ, దేవునికి ఇయ్యబోయే ఆ గిఫ్ట్ ఏంటో తెలుసా? మీరు తెచ్చే విత్తనము. ఎందుకో తెలుసా విత్తనము? ఆ విత్తనము ఎటువంటి విత్తనము అనగా చూపిస్తాను చూడండి. కొరింథీకి రాసిన రెండో పత్రిక, కొరింథీ రాసిన రెండో పత్రిక 9వ అధ్యాయము 6-7 వచనం. మీరు ఏ రీతిగా ఆ గింజను లేకపోతే ఆ సీడ్ని ఏ రీతిగా మీరు తీసుకురావాలి దేవుని సన్నిధిలో అనగా, కొరింథీకి రాసిన రెండో పత్రిక 9వ అధ్యాయము 6-7 వచనాలు.
కొంచెముగా విత్తువాడు
కొంచెముగా విత్తువాడు, అది కొంచెముగా విత్తువాడు.
కొంచెముగా పంట కోయెను. కొంచెం సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయెను.
ఇంకా దానికి ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదండి. అదేదో రాకెట్ సైన్స్ కాదు. మనము తీసుకొచ్చే దేవుని మందిరంలోకి తీసుకొచ్చే సీడ్ మనము కొంచెం ఇస్తే మనకేమొస్తుంది?
కొంచెం
దేవునికి అధికంగా ఇచ్చామనుకోండి, దేవుడు ఏ రీతిగా దీవిస్తాడు?
సమృద్ధి
అందుకనే దేవుని వాక్యం ఉంది, నువ్వు అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అది ఇంపార్టెంట్.
ఊహించువాడు అత్యధికం.
అత్యధికముగా దీవించే దేవుడు. దేవునికి ఇష్టం నేర్చుకోవాలి. గివింగ్ గాడ్స్. మాసిదోనియా సంఘము మనకు నేర్పించేది టు గివ్ సాక్రిఫిషియల్లీ. మాసిదోనియా సంఘము is teaching us to give in poverty. మనం కటిక పేదరికంలో కూడా మనము దేవునికి, మనం కన్నీరుతో, if we sow in reap, we reap in joy. నేను ఒక మాట చెప్పి ముందుకెళ్తాను. మనం ఇచ్చేటప్పుడు it has to hurt our purse. ఏంటమ్మా? మనం ఇచ్చేటప్పుడు, మనం దేవునికి ఇచ్చేటప్పుడు అందరు చెప్తారు సంతోషంగా ఇవ్వాలి. That's one thing. But the opposite to side of it, it should pinch your purse when you give. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అనగా, you have needs, నీకు అవసరతలు ఉన్నాయి. నువ్వు ఆ బిల్స్ కట్టాలి, లేకపోతే పిల్లల ఎడ్యుకేషన్ కట్టాలి, లేకపోతే whatever there are needs, but you are giving that portion that belongs to the Lord. దేవునికి ఇవ్వవలసిన పోర్షన్ నువ్వు ఇచ్చేటప్పుడు it has to say, oh wish I could save that money for this cause. ఇది కానీ but I'm giving sacrificially, but in my poverty, నా బాధలో, నా కష్టంలో, నష్టంలో I'm giving it to the Lord అని నువ్వు ఇచ్చినట్లయితే దేవుడు అత్యధికముగా దీవించే దేవుడు. God is going to bless you abundantly. Giving sacrificially, giving in poverty. Number three చదువుతాడు. నెంబర్ 3, రెండవ వచనం. నెంబర్ 3, ఎలాగనగా
ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి.
అత్యధికంగా సంతోషించిరి.
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
మరియు
ఈ కృపా విషయములోను
ఈ కృపా విషయములను
పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోను మనఃపూర్వకముగా మమ్మును వేడుకొనుచు.
అది ఒక్క నిమిషం తమ్ముడు. అక్కడ పరిచర్య విషయం తమ్ముడు చదువు అమ్మ. పరిచర్య విషయం.
ఈ కృపా విషయంలోను, పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో,
ఈ కృపా విషయంలోను, పరిశుద్ధులకైన పరిచర్యలో అది పాలు పొందు.
పాలు పొందు విషయంలోను.
సంఘ సభ్యులు జాగ్రత్త వినాలి. ఈ మధ్యలో ఎలాగైపోయిందంటే ఎంతసేపు I, me, myself, I నేను బాగుండాలి, చెప్పండి, నేను బాగుండాలి, నా ఇంటి వాళ్ళు బాగుండాలి, నా పిల్లలు భార్య బాగుంటే చాలు. నేను ఆటోలో I'm a very visual person because prison ministry చేశాను కదా, నాకు I have almost 6 eyes, my radar goes off అనమాట. I'm trained like that. మొన్న నేను వెళ్తా ఉంటే ఆటోలో ఒక వర్డింగ్ చదివాను, మీరు బాగుండాలి అందులో నేను ఉండాలి కాదు, మీరు బాగుండాలి. అరే ఇదేదో బాగుంది కదరా అని ఇమ్మీడియట్గా నేను ఫోటో తీశాను అనమాట. ఎప్పుడన్నా బ్లాగ్ చేస్తానికి, ఏదైనా మోటివేషన్ స్పీచ్ చేస్తాను, మీరు బాగుండాలి అందరూ నేను ఉండాలి. ఎంతసేపు మనం we have self centered persons. అక్కడ చదువుబడిన వాక్య భాగంలో అడుగుతున్నాను డైరెక్ట్గా, ఎప్పుడన్నా సంఘ సభ్యుల్ని ఎప్పుడన్నా ఇంటికి పిలిచి ఒక ముద్ద పెట్టారా? అడుగుతున్నాను నేను బాబా, కాముకున్నాను. ఎంతసేపు మనమే వండుకొని చికెన్లు, మటన్లు, బిర్యానీలు, ఫిష్లు అవి ఇవి తినేస్తామే కానీ ఏముంది దేవును? నేను చెప్పే మాట కాదు. మీ గృహాలు జాగ్రత్తగా, మీ గృహాలు దీవించబడాలి అనగా, మీ వివాహాలు దీవించబడాలి అనగా, మీ బిడ్డలు దీవించబడాలి అనగా, మీకున్న కష్ట నష్టాలలో మీరు దేవుని సేవకులు, నాన్నగారు చెప్పే మాట, దేవుని సేవకులు ఎంతమంది మీ గృహంలో చేయగలిగితే అంత దీవెన. ఇక్కడ మాసిదోనియా సంఘ సభ్యులు చెప్తున్నారు, పరిశుద్ధుల నిమిత్తమై, for the saints, for the work of the saints, they started giving. The church needs you. సంఘము, the church needs you. కాబట్టి my humble request ఈరోజు చెప్తున్నాను, ఒక దేవుని సేవకుడుగా, అన్నగా, తమ్ముడుగా, కుమారుడుగా మీరు ఏమన్నా అనుకోండి, చెప్తున్నాను, learn to honour God servants. Honour God servants. Call them home for a meal. Let them pray over your family, pray over your children, pray over you personally. కొంతమంది స్టూడెంట్స్ అనుకుంటారు, అన్న నేను హాస్టల్లో ఉన్నానేమో అని అనుకుంటారు. కొంతమంది ఎస్కేప్ అయిపోతా ఉంటారు అనమాట, హాస్టల్లో ఉన్నాను ఏ రీతిగా పిలవాలని. బయటకు పిలవచ్చు కదా, హాస్టల్ బయట గేట్ దగ్గర పిలిచి అయ్యగారు వస్తారు, అయ్యగారు వస్తారు, నన్ను పిలవండి పోనీ, నేను వస్తాను. అన్న స్పర్జన్ అన్న, come to my hostel and pray at the gate of my hostel. నేను ప్రార్థన చేసిన దినాల్లోనే నేను తమ్ముడు Bakht Singh, we prayed for the students hostel, women's హాస్టల్లో లోపలికి వెళ్లకుండా బయట నిలబడి ప్రార్థించిన దినాలు మాకు తెలుసు. Honour God servants. If you want to be blessed, మీరు దీవించబడాలి, మీ కుటుంబం దీవించబడాలి, బిడ్డలు దీవించబడాలి, ఉద్యోగము, విద్య దీవించబడాలి అనగా learn to honour God first. Number 2, learn to honour the men and the women of God. Sacrificial. Macedonia సంఘం ఏం నేర్పుతున్నారు?
మనము ఇచ్చే విషయంలో ఏ రీతిగా we have to give sacrificially, number 1. Number 2, we have to give in our poverty, మనము కటిక పేద కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో కూడా మనం ఇస్తూ మనము నేర్చుకోవాలి. మూడోదిగా తమ్ముడు, మూడోదిగా అక్కడ మనం చూసినట్లయితే వారు దాతృ, ఎటువంటి దాతృత్వము? అబండెన్స్. నాలుగో వచనం తమ్ముడు, నాలుగో వచనము.
వారు తమ సామర్థ్యం కొలదియే గాక సామర్థ్యము కంటే ఎక్కువగాను.
అది thank you తమ్ముడు. వారు సామర్థ్యతే కాకుండా సామర్థ్యత కంటే ఎక్కువ ఇచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. Number 3, giving in abundance. Giving in abundance. వారు ఏ రీతిగా ఇచ్చారు అనగా వారు సామర్థ్యత కంటే ఎక్కువగా, not in ordinary, not in ordinary. చదువు తమ్ముడు ఒకసారి చదువు.
వారు సామర్థ్యము కొలదియే కాక
సామర్థ్య కొరకే కాక
సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని.
ఎక్కువగా అది చూసారా ఎంత what beautiful. If you read the, అందుకే చెప్పా, it's like a gold mine. You have to dissect, you have to learn to dissect the word of God. సామర్థ్యత నువ్వు అనుకోవచ్చు నాకు ఇంతే ఉందన్న అనుకోవచ్చు, కానీ నీ సామర్థ్యత కంటే ఎక్కువగా దేవుని సేవకు, నీ సామర్థ్యత కంటే ఎక్కువగా కోతకాల పండుగలు, నీ సామర్థ్యత కంటే ఎక్కువ special offering for the church construction, a special gift for the church construction. You come and bring into the house of the Lord and see how God will bless you. Already దీవించాడు కదా. నేను నిన్న చెప్పాను వాక్యంలో, దేవుడు కృపా కనికరము కలిగిన దేవుడు. మనం ప్రార్థించగా మన ప్రార్థన ఆలకించి, ఆయన మన ప్రార్థన ఆలకించి, మనం మనవాలకించి, మన కన్నీరు చూచి, మన హృదయాన్ని చూచి మనల్ని దీవించిన దేవుడు. పేదరికంలో ఉన్న మనము, పల్లెటూరులో నుంచి వచ్చిన మనము, మనకి కమ్యూనిటీ లేక, సంఘము లేక, లేకపోతే కుటుంబ సభ్యులు లేక, ఉద్యోగము లేక, విద్య లేక, బిడలు లేక, వివాహము లేక అల్లాడిపోతున్న దినాల్లో మనం ప్రార్థించగా దేవుడు కృపా కనికరము చూపించి ఆయన కృపా బాహుల్యము చొప్పున నిన్ను దీవించాడు. That is called సమర్థత. నిన్ను దీవించిన దేవుడు, you have to give in abundance to God. Abundance to God. నువ్వు ఇచ్చేది నీది కాదు. ఇంకో మాట చెప్పే ఫ్లాష్ న్యూస్. మీరు అనుకుంటారేమో కొంతమంది, ఎంతసేపు నేను పిలిచారేమో, ఏమని చెప్తానికి పిలిచారేమో అని అనుకుంటున్నారేమో. మనం ఇచ్చేది మనది కాదండి బాబు. మనం ఇచ్చేది ఎవరిదో తెలుసా? ఎవరిది? దేవుడిది. అలెగ్జాండర్ the great, మీకు తెలుసో తెలీదో, study the biography of Alexander the Great. నిచ్చెన, ఆయన అలెగ్జాండర్ బయోగ్రఫీలో నేను చదువుతూ ఆయన చదివిన మాట, నిచ్చెనుంటే, అమ్మ తమ్ముడు జాగ్రత్త వినాలి, నేను ముగించేస్తున్నా, నిచ్చెనుంటే నేను పరలోకాన్ని కూడా జయించేస్తాను అన్నాడంట. ఎవరు? అలెగ్జాండర్ the great. చనిపోయాడు. చనిపోయిన తర్వాత చనిపోతూ చనిపోతూ ఆయన స్పెషల్ రిక్వెస్ట్, ఆయన ఆ అసిస్టెంట్ కమాండర్ ఆ సోల్జర్కి, ఆ కమాండర్కి చెప్పిన మాట అన్నాడంట, listen to me Rotrifus, I'm dying, I'm dying Rotrifus, నేను చనిపోతాను, చనిపోయిన తర్వాత you have to do one favour for me అంటే ఆయన అన్నాడంటే, yes king, tell me, Alexander the Great, tell me what I can do for you, నీ గురించి నేనేం చేయాలి అని అంటే ఆయన అన్నమాట, నన్ను ఊరేగించేటప్పుడు నా రెండు చేతులు బయట పెట్టాలి, నన్ను ఊరేగించేటప్పుడు నా రెండు చేతులు బయటపెట్టాలి. మూడు కోరికలు. నెంబర్ 1, నా చేతులు బయటపెట్టాలి, నేను రాజ్యాలు జయించిన కత్తి నా కాఫిన్ మీద పెట్టాలి. మూడోదిగా నేను ఏదైతే రాజ్యాలను జయించి సంపాదించిన బంగారము నేను నా ప్రొసెషన్, నా మృతదేహము తీసుకెళ్తున్నప్పుడు, నా పార్థిక దేహం తీసుకెళ్తున్నప్పుడు it should be thrown among the people అని అన్నాడంట. కమాండర్ అడిగాడంట, what is the strange request Alexander the Great? ఏంటి what is the strange request అంటే ఆయన అన్నాడంట, నేను రాజ్యాలను జయించాను, ఈ కత్తితో రాజ్యాలను జయించాను, I'm not taking this sword with me. బంగారము కోట్ల కలది బంగారము నేను కూడబర్చాను, I'm not taking బంగారము విత్ మీ. ఈ చేతులతో రాజ్యాలను జయించాను, I'm not taking, I'm going empty handed, I'm going empty handed. తమ్ముడు చెల్లమ్మ, whatever you earn today, whatever you earn, నీకు ఏదైతే ఉందో, నిన్ను దేవుడు ఏ రీతిగా దీవించాడో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఏ రీతిగా దీవించినా సరే that belongs to Lord Jesus Christ. యోబు గ్రంథంలో ఉంది, I came naked from my mother's womb, I go back naked. దిగంబరిగా నేను వచ్చాను, దిగంబరిగా నేను వెళ్ళిపోతాను. నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4 చెప్పి నేను ప్రార్థన చేస్తాను. చూడండి, నెంబర్ 4 నేను చెప్పి నేను ప్రార్థన చేస్తాను. నెంబర్ 4 తమ్ముడు చదువు తమ్ముడు.
ఇదియుగాక మొదట ప్రభువునకును
మొదట ప్రభువునకును
దేవుని చిత్తం వలన మాకును తమ్మును తామే అప్పగించుకొనిరి.
అది చూసారా? నెంబర్ 1 చెప్పండి. నెంబర్ 1 మాసిదోనియా సంఘం మనకి ఏం నేర్పిస్తుంది, ఏ రీతిగా వేయాలని నేర్పిస్తుంది? నెంబర్ 1 ఏ రీతిగా వేయాలి మనము? త్యాగపూర్వకంగా, గివ్ సాక్రిఫిషియల్లీ. నెంబర్ 2 శ్రమల్లో పేదరికంలో మనం దేవునికి ఇస్తాం నేర్చుకోవాలి. నెంబర్ 3 మన సామర్థ్యత కంటే ఎక్కువగా ఇస్తూ దేవునికి నేర్చుకోవాలి. నెంబర్ 3 ఎన్ని చెప్పాను? 3. 4 చెప్పి ప్రార్థన చేస్తాను. మనల్ని మనము దేవునికి
సమర్పించు.
అప్పచెప్పాలి. మనం త్యాగపూర్వకంగా దేవునికి ఇష్టమే కాకుండా, మన శ్రమల్లో దేవునికి ఇష్టమే కాకుండా, మన పేదరికంలో దేవునికి ఇష్టమే కాకుండా, మన సామర్థ్యత కంటే ఎక్కువగా దేవునికి ఇష్టమే కాకుండా, the most important thing, మనల్ని మనము దేవునికి సమర్పించాలి. చదువు తమ్ముడు, ఒకసారి చదువు, ఆ వచనం చదువు.
ఇదియుగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తం వలన మాకును
ఇదియుగాక మొదట ప్రభువునకును దేవుని చిత్తం వల్ల మాకును
తమ్మును తామే అప్పగించుకొనిరి.
అది submit yourself, give yourself to God, give yourself to God. మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోవాలి. ఈ రాత్రి ఒక తీర్మానము, ప్రభువా I will give sacrificial. ఇదిగో ఈ కష్టం ఉంది, ఈ నష్టం ఉంది ప్రభువా, నా హృదయంలో గాయం ఉంది, కానీ ఇష్టం మానివేశాను ప్రభువా. But today I have heard the word of God. దేవుని వాక్యం నేను విన్నాను ప్రభువా. నా శ్రమలలో, నా కష్టములో, నా పేదరికంలో నేను అనుకుంటూ వచ్చాను, నేను పేదవాడిని ప్రభువా, నేనేమి ఇయ్యగలను నాయన అని అనుకుంటూ వచ్చాను. నా పేదరికంలో నాకు ఎంతైతే ఉందో అంతకు నీకు ఇయ్యాలి అని నువ్వు నాకు నేర్పించావు ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నాకు సామర్థ్యత కంటే నన్ను నీ కృప వల్ల నన్ను దీవించావు ప్రభువా. నన్ను దీవించావు కాబట్టి నేను సంఘముకు దీవెనకరంగా ఉంటాను. నువ్వు నన్ను దీవించావు కాబట్టి సంఘ స్థాపన ఎక్స్టెన్షన్లో నేను దీవెనగా ఉంటాను ప్రభువా. I'm going to sponsor that brick ప్రభువా. ఇదిగో ఆ ఇటుక, ఆ స్లాబ్ ప్రభువా. I want my name to be written on that brick.
Do you have the desire? And then finally ప్రభువా, I want to submit myself. ఈ రాత్రి ప్రభువా నన్ను నేను సమర్పించుకోవాలని ఆశపడుతున్నాను. ఇదిగో ప్రభువా నా జీవితము, ఇదిగో ప్రభువా నా ఉద్యోగము, ఇదిగో ప్రభువా నా విద్య, ఇదిగో ప్రభువా నా సమస్య, ఇదిగో ప్రభువా నా జీవితము, ప్రభువా నీ పాద సన్నిధి దగ్గర పెట్టాలని ఆశపడుతున్నాను. దేవుని వాక్యం సెలవిస్తుంది, హృదయం అనడి తలుపునొద్ద యేసునాథుడు నిలిచి ఎన్ని కృతజ్ఞత పండుగలు, ఎన్ని హార్వెస్ట్ ఫెస్టివల్, ఎన్ని కోతకాల పండుగలు దాటి వెళ్ళిపోయాయో నాకైతే తెలియదు. కానీ ఈ రాత్రి మరొక అవకాశం దేవుడు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఒక తీర్మానం ఈరోజు, ఒక తీర్మానము, ప్రభువా నన్ను నేను సమర్పించుకోవాలని ఆశపడుతున్నాను ప్రభువా. ఇదిగో ప్రభువా నా జీవితము నాయన, Lord here am I, ప్రభువా నా జీవితము నాయన, నేను ఎన్నడూ I never said come into my heart, నా హృదయంలోకి రా ప్రభువా నేను ఎప్పుడు అనలేదు. గుడికి వస్తున్నాను, ఆచారపూర్వకంగా గుడికి వస్తున్నాను, ఆచారపూర్వకంగా కృతజ్ఞత ఆ పండుగ చేసుకుంటున్నాను, ఆచారపూర్వకంగా కోతకాల పండుగ వస్తున్నాను. కానీ ప్రభువా I have never asked to come into my heart. ఇదిగో ప్రభువా నా హృదయం, ఇదిగో నీకు దూరంగా జీవిస్తూ వచ్చాను. I'm a religious person, I don't have a relationship. ఈరోజు ప్రభువా నా హృదయ ద్వారాలు తెరవాలని ఆశపడుతున్నాను ప్రభువా, నా హృదయ ద్వారం తెరవాలని ఆశపడుతున్నాను నాయన. ఇదిగో ప్రభువా నా హృదయము, నన్ను నేను సమర్పించుకోవాలని ఆశపడుతున్నాను.
ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ.
Thank you నాయన, thank you. అమ్మ ప్రార్థన చేస్తావు ఈరోజు? ఈ రాత్రి ప్రార్థన చేస్తావు?
ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ.
తమ్ముడు ప్రార్థన చేస్తావా? ప్రియ బ్రదర్ సిస్టర్ ప్రార్థన చేస్తావా? నీ కృప నన్ను విడవదయ్యా ఈ రాత్రి. Thank you Lord.
యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం.
స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం ప్రభు. అమ్మ ప్రార్థన చేయి ఈరోజు. ప్రభువా నన్ను నేను నీ పాద సన్నిధి దగ్గర పెట్టాలని ఆశపడుతున్నాను ప్రభువా, నన్ను దర్శించు నాయన, నా కన్నీరు తుడిచే దేవుడు.
యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం.
Thank you Lord.
ఎడబాయని నీ Krupa శోకపులోయలలో
Yes, yes Lord, yes Lord, everlasting love. Thank you Lord. తోడై ఉండే దేవా.
అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, కృపా కనికరము గల దేవా నా కష్టాల కడలిని దాటించితివి. కృపా కనికరము గల దేవా నా కష్టాల కడలిని దాటించితివి.
Thank you Lord. అవును ప్రభువా, నా కష్టాన్ని దాటించిన దేవా, నా కన్నీరు తుడిచిన దేవా, ఈరోజు ప్రభువా ఒక్కసారి దర్శించు నాయన.
అవును ప్రభువా, ఇదిగో ప్రభువా నా హృదయము, ఇదిగో ప్రభువా నా ఉద్యోగము, ఇదిగో ప్రభువా నా విద్య, ఇదిగో ప్రభువా నా సంసారము, ఇదిగో ప్రభువా నా కష్టము. God is asking for an exchange today. భారము మోసుకున్న సమస్త జనులారా, భారము మోస్తూ మోస్తూ అలసిపోయారేమో. ఈ రాత్రి ప్రభు అడుగుతున్న మాట, వస్తావా ఈరోజు? వస్తావా ఈరోజు? ఈ రాత్రి ఇస్తావా నీ హృదయాన్ని, నీకు కలిగిన సమస్తాన్ని దేవునికి ఇచ్చినట్లయితే God wants to do an exchange. నీకు శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము ఇయ్యాలని ఆశపడుతున్నాడు, ఇయ్యాలని ఆశపడుతున్నాడు. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువ, ఈ రాత్రి నాతో మాతో మీరు మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఎంతమంది అయితే తీర్మానం చేసుకున్నారు ప్రభువా, వారు చేతులెత్తి ప్రభువా, నాయనా చేతులెత్తి ప్రభువా, ప్రభువా ఇదిగో ప్రభువా నా జీవితము, ఇదిగో ప్రభువా నా ఉద్యోగము, ఇదిగో ప్రభువా నా విద్య, ఇదిగో ప్రభువా నా సమస్య, నాయనా మాసిదోనియ సంఘము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. వారు త్యాగపూర్వకంగా వారు నీకు ఇచ్చారు ప్రభువా, కటిక పేదరికంలో వారు ఇచ్చారు ప్రభువా, కష్టం అనే కొలిమిలో వారు నీకు ఇచ్చారు ప్రభువా. నాయన వారు చూపించిన దాతృత్వాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అదే రీతిగా ప్రభువా, వారికి ఉన్నదానికంటే ఎక్కువ ప్రభువా, వారికి నాయన వారికి ఉన్నదానికంటే ఎక్కువ ఇచ్చాం నాయన, వారు దీవించబడ్డారు కాబట్టి నాయన తమ్ము తాను సమర్పించుకోగలిగారు ప్రభువా. ఈ రాత్రి నాయన బిడ్డలు చేసిన తీర్మానాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి, బిడ్డల్ని సిద్ధపరచండి నాయన, వారు బిడ్డల్ని సిద్ధపరచండి ప్రభువా. తల్లిదండ్రులుగా బిడ్డలకి ఇచ్చే నాయన గుణాన్ని మేము నేర్పగలిగిన కృప తల్లిదండ్రులుగా నాకు మాకు దయచేయండి ప్రభువా. నీ మందిరములోకి తెచ్చేది ప్రభువా, your God, you will not keep it, you will bless us in 100 ఫోల్డ్గా దీవించే దేవుడు కాబట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ చేరవచ్చిన బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని నీ కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.